కామ్రేడ్ కేవల్ కిషన్ ఆశయాల కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పేర్కొన్నారు జాగృతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జనం బాట కార్యక్రమంలో భాగంగా చేగుంట మండలం పులంపల్లి గ్రామంలో శనివారం కామ్రేడ్ కేవల్ కిషన్ సమాధికి కవిత నివాళులర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దొరలు భూస్వాములకు వ్యతిరేకంగా ఆనాడే కేవల్ కిషన్ ప్రజల తరపున పోరాటం చేశారని గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో తెలంగాణ జాగృతి రాష్ట్ర ఉపాధ్యక్షుడు జనం బాట ఇన్ఛార్జ్ కొట్టాల యాదగిరి బీసీ యునైటెడ్ పూలే ఫ్రంట్ రాష్ట్ర కోఆర్డినేటర్ హరి బీసీ జాగృతి రాష్ట్ర అధ్యక్షుడు మారన్న తెలంగాణ జాగృతి రాష్ట్ర కార్యదర్శి మధు తెలంగాణ జాగృతి యువజన విభాగం కార్యదర్శి ధ్యాని తెలంగాణ జాగృతి మహిళా విభాగం అధ్యక్షురాలు రాజేశ్వరి మహిళా విభాగం రాష్ట్ర కార్యదర్శి వరలక్ష్మి విజయ్ గణేష్ తదితరులు పాల్గొన్నారు

చేయుతనిచ్చి ప్రజల్లో ధైర్యం నింపి మరి భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ముదిరాజ్ ముద్దిగుడ్డ కేవల్ కిషన్ గారు మరి ఇవాళ ఇక్కడ మనం చిన్నశంకరంపేట ఆ తర్వాత ఇక్కడ పోలంపల్లికి వచ్చి కేవల్ కిషన్ గారికి వారి సతీమణి గారికి అర్పిస్తా ఉన్నామంటే సాయుధ రైతాంగ పోరాటంలో ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే మనము తర్వాత తరంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోగలిగినాం ఆనాడు వాళ్ళు రైతాంగ పోరాటంలో ముందుండి మనందరిలో ఒక విశ్వాసం నింపిన మీదనే మరి మనం ముందుకెళ్లేటటువంటి పరిస్థితి కనబడ్డం దొరల భూస్వాముల యొక్క అరాచకాలను ప్రశ్నించడం అదేవిధంగా వారు ప్రత్యక్ష ఎన్నికల్లో కూడా పాల్గొని మొట్టమొదటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పోటీ చేయడం జరిగింది చాలా స్వల్ప తేడాతో ఓడిపోయినప్పటికీ బతికున్నన్ని రోజులు కూడా తను ప్రజాసేవలో ఉండడం ప్రజా ఉద్యమాల నిర్మాణం చేయడం అన్నది యావత్ తెలంగాణ ప్రాంతానికి కూడా చాలా స్ఫూర్తినిచ్చేటటువంటి అంశం కేవలం మెదకే కాదు కేవల్ కిషన్ గారు తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆరాధించదగ్గ వ్యక్తి మరి అటువంటి వారిని వారి యొక్క ఈ పుణ్య స్థలాన్ని మరి వాళ్ళ తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా తెలంగాణ జాగృతి నాయకులం అందరం కూడా మేము వచ్చి సందర్శించుకున్నామంటే వారి స్ఫూర్తితోనే తెలంగాణ జాగృతి ముందుకెళ్తుంది వారి స్ఫూర్తితోనే సామాజిక తెలంగాణ సాధన కోసం బాటలు వేస్తామని చెప్పి విశ్వాసంతో ప్రకటిస్తూ ఉన్నాం అది మెదక్ జిల్లా మాకిస్తున్నటువంటి స్ఫూర్తిగా మేము భావిస్తూ ఉన్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ